పత్రికా మహాశయులకు, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా వారికి నమస్కారములు. నేను Syed Shabbar Basha, ex chief executive officer, Andhra Pradesh State Waqf Board, retired. ప్రస్తుతం వచ్చేసి నేను అడ్వకేట్గా పనిచేస్తున్న ఆంధ్ర హైకోర్టులో. ఈ యొక్క వక్ఫ్ బోర్డు మీద నా యొక్క అనుభవము 36 సంవత్సరాలు. ఒక ఎల్డీసీగా చేరి సిఓగా రిటైర్ అయ్యాను. అంటే మొత్తం అందులో ఏం జరుగుతుంది, ప్రజల రోజు రోజుకు తరిగి అన్ని అన్ని పెరిగిపోతా ఉంటే ఇది మాత్రం తరిగిపోతా ఉంది. నిన్న ఉన్న 30
ఎకరాలు తగ్గిపోయి ఈ విధంగా 25 ఎకరాలు మారిపోతూ ఉంది. ఈ విధంగా తయారవుతూ ఉంది. ఇది ఎందు గురించి అవుతూ ఉంది? ఎవరి దీంట్లో తప్పు? ఏం కథ? మేనేజ్మెంట్ తప్ప, గవర్నమెంట్ తప్ప, లేదా ప్రజలు తప్ప, ఎవరు తప్ప అని చెప్పేసి, ఇది తప్పు ఎవరిదైనా కూడా మహానుభావులు తన పుణ్య కార్యక్రమాల కొరకై మనకు అందించిన ఈ యొక్క ప్రాపర్టీని మనము దాచిపెట్టుకొని రాబోయే తరాలకు అందించాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పేసి మా యొక్క ఇది అన్నమాట. అందు గురించి ఏం చేయాలి? దీనికి ఒక్కరిగా పోరాడలేము. ఎందుకంటే ఎంతోమంది ఐఏఎస్ ఆఫీసర్లు, కలెక్టర్లు వీళ్ళందరూ బయటికి వచ్చి రిటైర్డ్ అయిన తర్వాత రిజైన్ చేసి ఎన్నో ఉద్యమాలు చేశారు, ఎన్నో పోరాటాలు చేశారు, సాధించలేకపోయారు. దాని గురించి ఏం చేయాలి అంటే ఒక సమూహంగా ఏర్పడి, ఒక సంఘంగా ఏర్పడి మనము దీని మీద రాష్ట్ర వ్యాప్తంగా, తర్వాత దేశవ్యాప్తంగా పోరాటం చేయాలనే ఉద్దేశంతో ఈ యొక్క అంజుమన్ హిఫాజతుల్ అవకాఫ్ అంటే ప్రొటెక్షన్ ఆఫ్ వక్ఫ్ ప్రాపర్టీస్ అనేది మనము ఏర్పాటు చేయాలనే యొక్క ఆశయంతో మనము ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో 15 మెంబర్లు ఉంటారు. ప్రతి జిల్లా నుండి మెంబర్ తీసుకుంటాము. ప్రతి జిల్లాకు ఒక కమిటీ వేస్తాము. ప్రస్తుతానికి ఈ వక్ఫ్ ప్రాపర్టీ ప్రజలే కాదు కదా, దుర్మార్గులే కాదు కదా, గవర్నమెంట్ కూడా దీని వెంట పడింది. ఇప్పుడు స్టేట్ గవర్నమెంట్ పడింది. స్టేట్ గవర్నమెంట్ మొదటి నుండి వారి యొక్క పరిపాలన ఆ విధంగా ఉన్నందువల్ల ప్రతి ఒక్క గవర్నమెంట్ అని కాదు, గవర్నమెంట్ కూడా అదే విధంగా అయింది. ఇందులో మన రాయలసీమ ఆంధ్రాకు మాత్రము ఇక్కడ గెజిట్ నోటిఫికేషన్ ఉంది. ఏ విధంగా అయితే ఆర్ఎస్ఆర్ ఈ విధంగా ఉంటాయో ఎంఆర్ ఆఫీస్లో వాళ్ళ యొక్క ప్రాపర్టీ, గవర్నమెంట్ ప్రాపర్టీని, అదేవిధంగా గెజిట్ నోటిఫికేషన్ మనకు ఆంధ్రప్రదేశ్ స్టేట్ వక్ఫ్ బోర్డు గెజిట్ నోటిఫికేషన్ ఆంధ్రప్రదేశ్, ఆంధ్ర రాష్ట్రానికి, ఆంధ్ర ప్రాంతానికి, రాయలసీమ ప్రాంతానికి ఉంది. తెలంగాణ ప్రాంతానికి ఆ పొద్దు లేదు. కాకపోతే మహానుభావుడు ఎన్టీఆర్ గారు ఈ తలిచి 25 లక్షల రూపాయలు గెజిట్ ప్రింటింగ్ కోసం, అందులో డబ్బులు లేవు ఆ రోజు, గెజిట్ ప్రింటింగ్ కోసమని 25 లక్షల రూపాయలు హుటాహుటిన శాంక్షన్ చేశారు. అప్పటి నుండి అక్కడ కూడా ప్రాపర్టీని గెజిట్ నోటిఫికేషన్ చేసి ప్రజలకు అది అందుబాటు తీసుకొని వచ్చి, గెజిట్ నోటిఫికేషన్ అంటే ప్రజాపత్రం తీసుకువచ్చి అందరికీ ఈ ప్రాపర్టీ వక్ఫ్ బోర్డుది, ఈ ప్రాపర్టీ వక్ఫ్ బోర్డు అంటే ప్రజలు కూడా ఈ వక్ఫ్ బోర్డుకున్న రెండు కళ్ళు ప్రజల యొక్క 16 కళ్ళు కలిస్తే రక్షించగలుగుతారనే ఉద్దేశంతో ఈ గెజిట్ నోటిఫికేషన్లు ఇవ్వడం జరుగుతుంది. ఇవి ఇచ్చాము. ఆ తర్వాత వక్ఫ్ బోర్డుకు ఒకసారి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు హజ్ హౌస్కు ఇన్స్పెక్షన్కి వచ్చారు. ఇన్స్పెక్షన్ వస్తే అది ఏముందంటే ఒక గోడౌన్లో తరతరాల కోట్లాది రూపాయల విలువైన ఆస్తి యొక్క పత్రాలు ఒక గోడంలో ఒక గుడిసెలో వేసి కొక్కేస్తున్నారు. ఒక పాత ఆయన షేర్వాణి చేసుకుని బయటికి వచ్చేవారు. ఇప్పుడు అలా లేదు. ఇది కౌన్సిలింగ్ సెంటర్గా మారిపోయింది. కాబట్టి ఎంతోమందిని పరమతస్తులను, సద్భావం గల వాళ్ళను మసీదులో పిలుచుకుని వచ్చి వాళ్ళను, అయ్యా మేము ఈ మసీదులో ఈ విధంగా వస్తాము, ఈ పని చేస్తాం, మేము ఈ విధంగా చేస్తూ ఉంటాం చూడండి, మీరు రండి అని చెప్పేసి వాళ్ళను ప్రతి మీకు ఇఫ్తార్ దావత్లను పిలిచడం వాళ్ళకి ఎందుకంటే ఇది కాంగ్రిగేషన్. ఈ విధంగా వాళ్ళని అంతా చెప్పి తేవాలనే ఉద్దేశంతో ఈ యొక్క కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లో రాబోయే కాలంలో దీని మీద చాలా పెద్దగా మనము తీసుకోవాలని చెప్పేసి అనుకుంటున్నాము. ప్రెసిడెంట్ అంజుమన్ హిఫాజతుల్ ఔకాఫ్ అంటే వక్ఫ్ ప్రొటెక్షన్ సొసైటీ.
షబ్బర్ బాషా గారు, మాజీ వక్ఫ్ బోర్డ్ CEO, high court advocate గారు, కమిటీ రాష్ట్ర సభ్యులందరికీ, ప్రెసిడెంట్ మయానా మొహమ్మద్ సల్మాన్ ఖాన్ గారు, జాయింట్ సెక్రటరీ గారు, ట్రెజరర్ గారు, రాష్ట్ర కమిటీ సభ్యులందరూ ఇక్కడ వేచి ఉన్నారు. దీని యొక్క సంస్థ ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, వక్ఫ్ బోర్డ్ అంటే ఏమిటి? What is Waqf Board? Waqf Board అంటే ఆ కాలంలో, పూర్వకాలంలో నవాబులు మసీదులు, దర్గాలు, ఖబరస్థాన్ల కోసం, పీర్ల చావిడిల కోసం, దాని యొక్క నిర్వహణ కోసం, ఈ మసీదు ఈ కార్యకలాపాలు సాగుటకు మరియు లంగర్ఖానా నిత్యాన్నదానం జరుగుటకు దర్గాలలో, మసీదులలో వక్ఫ్ బోర్డు భూములు అనేది ఇవ్వడం జరిగింది. ఎవరు? నవాబుల కాలంలో. అలాగా మన ఆంధ్రప్రదేశ్లో మన విభజన జరిగిన తర్వాత తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో దాదాపు ఆంధ్రప్రదేశ్కు 2016 11వ తేదీ ఫిబ్రవరి 11, 2016లో ఆంధ్ర తెలంగాణకు వక్ఫ్ బోర్డు డిఫరెంట్ మారింది. అంటే ఆంధ్రప్రదేశ్ వక్ఫ్ బోర్డు విజయవాడ కేంద్రంగా వక్ఫ్ బోర్డు కేంద్రం వచ్చింది. దాంట్లో మన వక్ఫ్ బోర్డు భూములు వచ్చేసి రాష్ట్ర వ్యాప్తంగా 65,770 ఎకరాలు వక్ఫ్ బోర్డు భూములు ఉన్నాయి. దాని విలువ 3 లక్షల కోట్లు. కానీ అప్పుడే ఆ కాలంలోనే 2016లో దాదాపు మన వక్ఫ్ బోర్డు భూములు అనేవి సగానికి పైగా అంటే 65,770 ఎకరాల ప్రాపర్టీల్లో 36,205 ఎకరాలు అప్పట్లోనే వేరే వాళ్ళ ద్వారా, భూస్వాముల ద్వారా, రాజకీయ పెత్తందారుల ద్వారా కబ్జాకు గురైనాయి. మిగిలిన 29,564 ఎకరాల వక్ఫ్ బోర్డు భూమి ఏదైతే ఉందో గత ప్రభుత్వంలో అంటే వైసీపీ ప్రభుత్వంలో ముఖ్యంగా అంజద్ బాషా గారు యొక్క డిప్యూటీ సీఎం మైనార్టీ మినిస్టర్ గారి యొక్క కాలంలో రాష్ట్ర వక్ఫ్ బోర్డులో ఉన్నటువంటి వక్ఫ్ బోర్డు భూములన్నీ మొన్న ప్రధాన శీర్షికల్లో మీరు ఉన్నత పత్రికల్లో చదివారు, 22Aలో భూ స్కామ్ జరిగింది అని చెప్పేసి దాదాపు దాని విలువ 33,000 కోట్లు అని చెప్పేసి ఏదైతే తెలియజేశారో దాంట్లో మన వక్ఫ్ బోర్డు భూములే 10,000 కోట్లకు పైగా విలువ గల వక్ఫ్ బోర్డు భూములు గత వైసీపీ ప్రభుత్వంలో కబ్జాకు గురైనాయి. ఇప్పుడు ఉన్నటువంటి ప్రస్తుత ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు GOMS 18 తెచ్చారు. వక్ఫ్ ప్రొటెక్షన్ కోసం ప్రతి చోట రాష్ట్రంలో ఇప్పుడు మీరే చూసే ఏదైతే సూచికలు ఉన్నాయో, బోర్డులు ఉన్నాయో, సూచిక బోర్డులు ఉన్నాయో, గమనిక బోర్డులు ఉన్నాయో, అది మొత్తం చంద్రబాబు నాయుడు గారు ఏర్పాటు చేసినదే. ఇప్పుడు ఆయన ప్రభుత్వం వచ్చింది కాబట్టి మేము డిమాండ్ చేసేది ఏంటంటే అంజుమని హిఫాజత్ ఔకాఫ్ రాష్ట్ర సమితి డిమాండ్ చేసేది ఏంటంటే ఈ వక్ఫ్ బోర్డు భూములు ఏదైతే ఉందో పేదరిక నిర్మూలన కోసము, విధవలకు మన ముస్లిం సమాజంలో ఉన్నటువంటి ఏదైతే విధవరాలు ఉన్నాయో వాళ్లకు పింఛన్లు ఇవ్వడం కోసము, తర్వాత వచ్చేసి ముస్లిం మైనార్టీలో ఉన్నటువంటి యువతకు ఉపాధి కల్పించడానికి, వాళ్లకు డ్రైవింగ్ స్కిల్ ఎడ్యుకేషన్ కల్పించడానికి ఏదైతే సంస్థల ఆదాయం ఉందో దాని మీద దృష్టి ప్రభుత్వము తీసుకోవాలి. దానికోసం ఈ అంజుమన్ హిఫాజత్ ఔకాఫ్ రాష్ట్ర సమితి కూడా ప్రభుత్వానికి జవాబుదారీగా ఉంటుంది, ప్రభుత్వానికి సలహా సూచనలు ఇవ్వడం జరుగుతుంది. అందుకే ఈ విధంగా మేము రాష్ట్ర కమిటీ ఏర్పాటు చేసుకుని ప్రతి మండలానికి, ప్రతి మండలంలో మసీదులు ఉన్నాయి, ప్రతి గ్రామాల్లో మసీదులు ఉన్నాయి, మసీదులు, దర్గాలు, పీర్ల చావిడి, ఖబరస్థాన్లు ఎక్కడైతే మన ఉన్నాయో మండల వారీగా కమిటీలు వేసి వక్ఫ్ ఈ అంజుమన్ హిఫాజత్ ఔకాఫ్ రాష్ట్ర సమితిని మేము ముందుకు తీసుకొని పోతాం. వక్ఫ్ బోర్డు భూములను పరిరక్షిస్తాం. అలాగే వక్ఫ్ బోర్డు అనేది ఒక అనాథ ఒక సంస్థ అయిపోయింది. అంటే దీనికి కేంద్ర ప్రభుత్వంలో వీళ్ళు ఏం చెప్తారంటే మేము రాష్ట్ర పరిధిలో వస్తాము, రాష్ట్ర ప్రభుత్వానికి మేము జవాబుదారం అంటాము. కేంద్ర ప్రభుత్వానికి వీళ్ళు ఏం చెప్తారంటే మేము రాష్ట్ర ప్రభుత్వానికి జవాబుదారం అంటారు. కేంద్రానికి రాష్ట్ర ప్రభుత్వం అంటారు, రాష్ట్రానికి వీళ్ళు ఏం చెప్తారంటే కేంద్ర ప్రభుత్వానికి వీళ్ళు జవాబుదారి అంటారు. ఇలాగా వీళ్ళు కొంతమంది వక్ఫ్ బోర్డు ఉన్నత అధికారులు ఏవైతే ఉన్నారో ముఖ్యంగా వాళ్ళలో అర్హత లేని వాళ్ళు కేవలం 2 కుటుంబాలే రాష్ట్ర వక్ఫ్ బోర్డును ఏలుతున్నారు. ఇది చాలా ఘోరమైనటువంటి పరిస్థితి. వక్ఫ్ బోర్డు భూములు ఎవరైతే ఉన్నాయో పీఠాధిపతులు, దర్గా పీఠాధిపతులు, దాని తర్వాత మసీదు కమిటీ ముతవల్లులకు వీళ్ళు సతాయిస్తున్నారు. ముఖ్యంగా వీళ్ళైతే చెప్పులు కరిగిపోతున్నాయి. తరతరాలు వస్తున్నాడు. తాత తర్వాత తండ్రి పోయి మనవడు వస్తున్నాడు, వక్ఫ్ బోర్డు తిరుగుతూనే ఉన్నాడు. కానీ ఈ మసీదులు, దర్గాల దగ్గర రాజకీయ పెత్తందారుల యొక్క ప్రాబల్యం పోవాలి. అంజుమన్ హిఫాజత్ ఔకాఫ్ కమిటీ ద్వారా ఈ మసీదుల నిర్వహణ మరియు దర్గాల నిర్వహణ మరియు ఆషూర్ ఖానా పీర్ల చావిడి మత సామరస్యానికి ఏదైతే ఈ నెల మొహరం నెల ఇమాం హుసేన్ గారి ప్రాణత్యాగం, బలిదానం ఏదైతే హక్కు కోసం, ధర్మం కోసం ఇచ్చారో దానికోసం ఆ పవిత్ర నెలలోనే ఏర్పాటు చేయబడింది ఈ అంజుమన్ హిఫాజత్ ఔకాఫ్ కమిటీ. ఇందులో ముఖ్యంగా మా గురుతుల్యులు సయ్యద్ షబ్బర్ బాషా గారి నాయకత్వంలో ఈ అంజుమన్ మేము రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యుల దృష్టికి కానీ, డిప్యూటీ సీఎం శ్రీ పవన్ కళ్యాణ్ గారి దృష్టికి కానీ, నారా లోకేష్ గారి దృష్టికి కూడా తీసుకుని పోయి ఏదైతే రాష్ట్ర వక్ఫ్ బోర్డులో అవినీతి జరుగుతుందో, వక్ఫ్ బోర్డు భూముల, వక్ఫ్ బోర్డు అంటే నేడు వక్ఫ్ ఆస్తులను ఎన్ఓసీలు ఇచ్చి అమ్ముకునే ఒక సంస్థ లాగా మారింది. అందుకు చాలా ఉదాహరణలు పత్రికల్లో మీరు రాస్తూనే ఉంటారు, రాష్ట్ర ప్రజలు కూడా గమనిస్తున్నారు. ముతవల్లీలు ఏదైతే మసీదు ముతవల్లీలు ఉంటారో వంశ పారస్పర వాళ్ళ యొక్క హక్కుల కోసము మరియు దర్గాల ముజావర్లు ఉంటారు, పూజారులు ఉంటారు, వాళ్ళ యొక్క హక్కుల కోసం రాష్ట్ర వ్యాప్తంగా ఏర్పాటు కాబడిన సంస్థ అంజుమనే హిఫాజతే ఔకాఫ్ సంస్థ. నా పేరు పీర్ సయ్యద్ షా షబ్బీర్ ఆలం ఖాద్రి ఉర్ఫ్ దర్వేష్ సాహెబ్, సిద్ధవటం కడప జిల్లా పీఠాధిపతిని. ఈ అంజుమనే హిఫాజత్ ఔకాఫ్ కి రాష్ట్ర ప్రధాన కార్యదర్శిని. దాని తర్వాత మన ఉపాధ్యక్షులు గారు మయాన మహమ్మద్ సల్మాన్ గారు మాట్లాడతారు.
1, 2, 3.
సో మీడియా ప్రజలందరికీ, సోదరులకి నా నమస్కారం. సో ఈ సంస్థ మనం ఎందుకు ఫామ్ చేశామంటే, సౌండ్ లేదా?
గట్టిగా మాట్లాడు.
గట్టిగా మాట్లాడదాం. ఈ సంస్థ మనం ఎందుకు ఫామ్ చేశామంటే, ఇన్ని రోజుల నుంచి మనకి ఇక్కడ అవినీతి జరిగింది వక్ఫ్ బోర్డులో. వక్ఫ్ భూములు, వక్ఫ్ ఆస్తులు 60,000కు పైగా ఉన్నాయి. ఓకేనా? షూర్. ఈ సంస్థ ద్వారా మనకు ఉన్న ఆస్తుల్ని కాపాడుకోవడం ఒక లక్ష్యం మనది. ఇంకొకటి, పాత ఎన్క్రోచ్ ఆస్తులు ఏదైతే ఉన్నాయో దాన్ని మనం తీసుకొని మళ్ళీ రికవర్ చేసుకోవడానికి ఒక లక్షణంగా పెట్టుకున్నాం, టార్గెట్గా పెట్టుకున్నాం. దీనికి మనకు సపోర్ట్ కావాలి. ఎవరి సపోర్ట్ కావాలి? రాష్ట్ర ప్రభుత్వం సపోర్ట్ కావాలి. ఎందుకు కావాలంటే లాస్ట్ 5 ఇయర్స్లో మన డిప్యూటీ సీఎం, మైనారిటీ మినిస్టర్ అంజద్ బాషా గారు ఏం చేశారు? సగానికి సగం ఆస్తులు ఇండిపెండెన్స్ వచ్చిన తర్వాత ఎప్పుడైతే వక్ఫ్ సంస్థ స్టార్ట్ అయిందో అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎంత ఎన్క్రోచ్మెంట్ జరిగిందో వైసీపీ ప్రభుత్వం కన్నా ముందు అంతే ఎన్క్రోచ్మెంట్ వైసీపీ ప్రభుత్వంలో జరిగింది. మనకు నిజంగా జరిగిందండి, ఇది వాస్తవం. ఇది దీంట్లో చాలా ఇది వాస్తవం. ఇది కావాలంటే మీరు కూడా చూసుకోవచ్చు, రికార్డ్స్ కూడా కావాలంటే మేము కూడా మీకు దానికి కావాల్సిన పేపర్స్ కూడా ఇస్తాం. ఓకేనా?
సో ఇప్పుడు మన టార్గెట్ ఏమంటే, so whatever they have encroached, we want to get it back, because this is Waqf property. Waqf property means ఇది దేవుడి ప్రాపర్టీ, అల్లా ప్రాపర్టీ. అల్లా కోసం ఇది దానం ఇచ్చిన ప్రాపర్టీ. ఇది వాళ్ళు వీళ్ళు దోచుకోవడానికి, దోచుకున్న తర్వాత ఎన్ఓసీస్ ఇచ్చేసి వాళ్ళకి ఓకే చలో క్లియర్ అట్లా అలా కాదు ఇది. So we have to get it back. So whatever we have done, we have to get it back. Whatever they have done, we have to get it back. వచ్చిన తర్వాత మనం ఏంది అప్లిఫ్ట్మెంట్ చేయాలి. Upliftment of the society, upliftment of the minority people, ముస్లింల అప్లిఫ్ట్మెంట్ కోసం మనం పనిచేయాలి. సో దీంట్లో పేద ప్రజలకి ఇంత ఆస్తి ఉంది, ఇంత మనకు దాని మీద మనం బిజినెస్ చేయొచ్చు, ఏదైనా చేయొచ్చు. చేసి ఇది మనది రెస్పాన్సిబిలిటీ కాదు, వక్ఫ్ బోర్డ్ రెస్పాన్సిబిలిటీ. వాళ్ళు సరిగ్గా రెస్పాన్సిబిలిటీ తీసుకోవట్లేదు కాబట్టి మనం ఒక సంస్థని ఫామ్ చేసాము. మన కమ్యూనిటీని స్ట్రాంగ్ చేయడానికి మనం ముందుకు నడుస్తున్నాం. ఓకే, సో ఈ అవకాశం మనకు స్టార్ట్ చేసాం మనం. మన ప్రెసిడెంట్ గారు, మన ట్రెజరర్, మన సెక్రటరీ గారు, ఇంకా మన కమిటీ జాయింట్ సెక్రటరీ గారు, కమిటీ మెంబర్స్ అందరూ మనం అందరం కలిసి విజయవాడ వచ్చినాము. సో ఇంకా మనం ముందు ఎవరితో అయినా మన సీఎం గారితో అయినా అపాయింట్మెంట్ అడుగుతున్నాము. మనకు దొరికితే ఖచ్చితంగా వెళ్ళి ఆయనతో కూడా పర్సనల్గా మాట్లాడతాం. Thanks అండి. నా పేరు ఖాన్, అంజుమన్ అవకాఫ్కి నేను వచ్చి వైస్ ప్రెసిడెంట్ అండి. ఓకేనా?